శక్తి కలిగిన దేవుని మాటలను చూస్తున్నప్పుడు ఇదిగో నీలో నుంచి నువ్వు పుట్టడానికి ప్రయత్నం చేయి. ఇదిగో తండ్రి, నీ మాటలకు నేను స్పందిస్తున్నాను, నన్ను ఏది ఆపలేదయ్యా నీ దగ్గరికి రావడానికి. నీ బిడ్డను నా కొరకు నీ బిడ్డను చంపితే ఇదిగో నా పాప ఫలాలకు ప్రతిఫలాన్ని ఇవ్వకుండా ఆయనను సిలువ మీద వేలాడదీశావు. ఇదిగో ఆయన రక్తము సాక్షిగా నా రక్తం మరుగుతుంది, నీ పాదాల దగ్గరికి వస్తానని రాలేవా? రోషాలు బయట పొడుచుకొని వస్తాయే. ఏమైంది నీ రోషం? ఏమైంది నీ రోషం? ప్రభు దగ్గర ఏమైంది నీ రోషం? ప్రభు దగ్గర ఏమైంది నీ ఆలోచన? ఇక్కడికి రాగానే ఏంటి ఇలా అయిపోతున్నావు? ఇదిగో స్పందించాలి, ఇక్కడే ఏడవాలి, ఇక్కడే నవ్వాలి, ఇక్కడేనండి దేవుని వాక్యాన్ని బట్టి అనుభూతులు పొందాలి. ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి ఆలోచించండి. మీ రక్షణ ఆలస్యం చేయటం ఎంత మాత్రము మంచి కాదు. ఆయన ఆలస్యం చేస్తుంది ఇంకా నీకు సమయం ఉందని కాదు. ఈ సమయాన్ని ఇచ్చింది ప్రభు పాదాల యొద్దకు నువ్వు రావాలని. ప్రేమన దేవుని పిల్లలారా.